మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనం ఏదైతే అవగాహన పూరిత కార్యక్రమాలు అంటే సమాజంలో ఉన్న సమస్యల పట్ల ప్రతి ఒక్కరూ స్పందించాలనే ఉద్దేశంతో ఈ సమత ఫౌండేషన్ అనేది ప్రతి గ్రామంలో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అయితే ఈ ఇటువంటి కార్యక్రమాలకు విచ్చేసినటువంటి సమత ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ అందరికీ నా నమస్కారం. నా పేరు యోగేష్. సమయభావం ఇప్పటికే చాలా మించిపోయింది మిత్రులారా. నేను ఒక షార్ట్ అండ్ స్వీట్లో చెప్పి ముగిస్తా ఉన్నాను. ఎందుకంటే మన అన్ని ఒక రైతు కుటుంబాలు ఈ వెదరు కండిషన్ ఒక టూ మినిట్స్ నేను చెప్పి ముగిస్తాను. అయితే నా పేరు యోగేష్, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంటు. నాకు సారు ఉద్యమాల టైం నుంచే వారు నాకు కొంచెం కొద్దిగా గొప్ప పరిచయం ఉండింది వారితో. అయితే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను చూసి, అక్కడ చేసిన కార్యక్రమాలు సిటీలో కావచ్చు చూసి వారికి మేము వారితో కలిసి పనిచేద్దామని చెప్పేసి మేము నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇక్కడ మన దగ్గరనే సార్ ఏంటంటే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యంగా మన నర్సాపూర్ మండలాన్ని వారు ఒక పైలట్ ప్రాజెక్టుగా ప్రతి గ్రామంలో కూడా నర్సాపూర్ మండలంలో ప్రతి గ్రామంలో కూడా సమత ఫౌండేషన్కు సంబంధించినటువంటి ఒక బెనిఫిషరీస్ కనీసం ఐదు నుంచి పది మంది వ్యక్తులు ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. రెండవ విషయము, ఇదే మండలంలో ఇక్కడ బామ్నిలో కావచ్చు, కుస్లీలో కావచ్చు, ఇక్కడనే నర్సాపూర్లో కావచ్చు, ఇక్కడ ఎన్నో గ్రామాల్లో వారు సేవ ఫౌండేషన్ తరపున ఆర్థికంగా కుంగిపోయినటువంటి కుటుంబాలను, అనాథలుగా మారిపోయినటువంటి కుటుంబాలను వారి ఫౌండేషన్ ద్వారా మా సభ్యులందరితో మరియు గ్రామస్తులందరి సమక్షంలో కూడా చాలా వరకు ఫౌండేషన్ తరపున ఆదుకోవడం జరిగింది. ఇక్కడ ఒక విషయం చెప్పి నేను ముగిస్తా ఉన్న మిత్రులారా, ఒకటి ఏమంటే వారికి ఉన్నటువంటి సంకల్పం చాలా గొప్పది. మనం ఏమనుకుంటున్నామంటే ఇది ఒక ఫౌండేషన్, ఇదేదో కార్యక్రమాలు చేస్తూ ఉన్నది, వాళ్ళు వస్తున్నారు, మనకేదో పాంప్లెంట్ ఇస్తున్నారు, వారికి తోచింది వారు చెప్తున్నారని మనం అనుకుంటున్నాం బయట. కానీ ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా ఈ ఫౌండేషన్ చేస్తున్నటువంటి సర్వీస్ కార్యక్రమాలు చాలా వరకు వెళ్ళిపోయినాయి. ఆ కార్యక్రమాలు కూడా ఏ రకంగా అంటే ప్రతి ఒక్కరం కూడా సమస్యలలో ఉంటే సర్కారు వస్తలేదు కానీ సమతా ఫౌండేషన్ వస్తుందనే నమ్మకం మాత్రం ఖచ్చితంగా నేనైతే చూస్తా ఉన్నా. బట్ నేను ఇక్కడ మీ లోకల్ క్యాండిడేట్ కాదు, నేను ఒక Mudhole constituency student, university student, Mudhole constituency మా చించాల. అయితే వాస్తవానికి వారు ఇక్కడ ఏదో కార్యక్రమం ఎక్కడైనా ఇక్కడ ఒక సమస్య వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఇందాక మిత్రులు గుర్తు చేసారు, అక్కడ కుస్లీలో జరిగినటువంటి సంఘటన, ఇద్దరు పిచ్చోళ్ళబ్బా, వాళ్లకు కోపిన్ కరెంట్ ఏదో టెక్నికల్ ఇష్యూ వల్ల కోపిన్ కరెంట్ లేదు, వాళ్ళు కోపిన్ బియ్యం కూడా తినే పరిస్థితి లేదు. ఇమ్మీడియట్ సార్ స్పందించి అక్కడ కోపిన్ బియ్యం కాదు, వారి ఇంట్లో ఏవైతే సరుకులు తీసుకుంటున్నారో, వారు ఏవైతే సరుకులు వాడుతున్నారో అవే సరుకులు వారికి ఇవ్వడం జరిగింది. నిన్న వారి వారి మొన్న వారి కుమారుడి బర్త్డే అయినా కూడా సార్ ఇంటి దగ్గర లేరు. పొద్దున సెవెన్ థర్టీకి వారి ఇంటి నుంచి వెళ్తే మేము నైన్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అంటే ఇక్కడ బర్త్డేలు అవి ఇవి అని కాదు, కుటుంబం కంటే సమాజమే ప్రధానం అని చెప్పి వెళ్తున్న వ్యక్తి సమత సుదర్శన్ గారు. మరొక చిన్న సమస్య అన్న, మనం ఇక్కడ అందరం మిత్రులం ఉన్నాం. రోజు మనం నలుగురితో కూడా మనం మార్కెట్లో ఉండాలి. మనం నలుగురితో మార్కెట్లో ఉంటే ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మనం పాల్గొంటే నలుగురు మనకు తెలుస్తారు, నలుగురికి మనం తెలుస్తాం. లేకపోతే రేపు మనకు నలుగురు మోసుకపోయినా రేపు నలుగురు కూడా మనతో మాట్లాడరు, అంటే మన గురించి తెలియదు. ఇటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా మనము వాట్సాప్ వేదికగా, ఫేస్బుక్ వేదికగా మనం అందరికీ చేరవేద్దాం. సమత ఫౌండేషన్కు సహకరిద్దాం. సమత సుదర్శన్ అన్న గారి ఆశయాల పట్ల మనందరికీ అవగాహన కల్పించుకొని ఒక బలమైన నాయకత్వాన్ని తయారు చేద్దామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై హింద్.